సహనానికి మారుపేరుగా నిలిచే మహిళలపై జరుగుతున్న అన్యాయంపై పోరాడదామని Vaji channel managing director Ganapathineni Srinivasarao పిలుపునిచ్చారు. 30వ తేదీ ఉదయం 9 గంటలకు కోట జంక్షన్ వద్ద నుండి మహిళా గర్జన పేరుతో ఒక ర్యాలీని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాల్గొంటారని పేర్కొన్నారు. ప్రతి మహిళ శివంగిలా గర్జించాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. ర్యాలీ కోట వద్ద ప్రారంభమై గంట స్తంభం, గురజాడ అప్పారావు స్వగృహం మీదుగా తిరిగి కోట వద్దకు వచ్చిన తర్వాత అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నామని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో మహిళా గర్జన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా.
రేపు ఉదయం కోట వద్ద మహిళా గర్జన అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. మహిళా గర్జన మొదటిగా ఉదయం 9:30కి ర్యాలీ ఉంటుంది. ర్యాలీ కోట దగ్గర నుంచి గంటస్తంభం మీదుగా గురజాడ నివాసం ముందు నుంచి మళ్ళీ వేదిక దగ్గరికి వస్తాం. ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు కూడా పాల్గొంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మహిళలపై జరుగుతున్న అకృత్యాలు, దాడులు ఈ సొసైటీలో ఎన్ని సెక్షన్స్ కానీ చట్టాలు కానీ అవి వచ్చినప్పుడు చాలా గొప్పగా చట్టాలకు జరిగినంత ప్రచారం రక్షణలో తీసుకోవట్లేదు. నిర్భయ చట్టం వచ్చింది, ఆ తర్వాత దిశ వచ్చింది. ఇవి వచ్చిన తర్వాత మరిన్ని సంచలనాత్మక కేసులు మనం ప్రతిరోజు టీవీల్లోనూ పత్రికల్లోనూ ఈ దేశవ్యాప్తంగా చూస్తున్నాం. ఇది ఒక్క పోలీస్ పనో లేదా ఒక పొలిటికల్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మాత్రమే దీనికి నిర్మూలించడానికి సరిపోదు. సొసైటీలో మార్పు రావాలి, ప్రజల్లో ముఖ్యంగా మహిళల్లో చైతన్యం రావాలి. మనం టీవీలో అనేక యాడ్లు చూస్తూ ఉంటాం. సెంట్రల్ గవర్నమెంట్ కూడా గతంలో మసూచి నిర్మూలన, తర్వాత కుటుంబ నియంత్రణల గురించి విపరీతమైన పబ్లిసిటీలు అవి నిర్మూలన అయ్యే వరకు వచ్చాయి.
మరి మహిళలకి జరుగుతున్న ఈ దాడుల పట్ల ఎందుకు అంత శ్రద్ధ తీసుకోవట్లేదో ప్రభుత్వాలు ఆలోచించాలి. లేళ్ల మీద అంటే మనకి జాతీయ జంతువు గుర్తించిన లేళ్ల మీద ఒక సినీ నటుడు దాడి చేస్తే అతను బయటికి రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఒక జంతువు పట్ల మనిషి క్రూరంగా వ్యవహరిస్తే చట్టాలు అంత తీవ్రంగా ఉన్నప్పుడు ఓ మహిళల పట్ల ఈ కేసుల్లో ఉన్న వాళ్ళు చాలా వెంటనే బయటకు వస్తున్నారు. అసలు దాని రీజన్స్ చూస్తుంటే మనం ఆశ్చర్యపోతాం. ఈ అత్యాచార కేసుల్లో కానీ ఎవరైనా బాలలు ఉంటే అండర్ 16 అసలు వాళ్ళకి అసలు శిక్షలే పట్ల వాళ్ళు ఇమీడియట్లీగా బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారు, యాసిడ్ దాడులు చేస్తున్నారు. వీటిలన్నిటికీ మహిళల్లో మార్పు రావాలి. వాళ్ళు గళం విప్పితే తప్ప ఇలాంటి దాడులు తగ్గవనేది మా ఉద్దేశం. అందుకే అందరం ఈరోజు ఈ కమిటీలో మెంబర్లు అందరూ కూడా ప్రతి కాలేజీకి, ప్రతి ఇన్స్టిట్యూషన్స్కి మహిళలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ మహిళా గర్జన చేస్తున్నాము. దీనికి మీడియా సహకారం ఎంతైనా అవసరం.